హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ముందుగా ఈరోజు శుక్రవారం కదండి, అందరికీ శుభ శుక్రవారపు శుభాకాంక్షలు అండి. ఇదిగోండి, నేనైతే పూజ ఇలా చేసుకున్నాను. మొన్న వినాయక చవితి గొడుగండి, అది పక్కన వినాయకుడికి పక్కన పెట్టున్నాను చూడండి. పూలు పెట్టడానికి ఇబ్బంది అవుతుంది, నేరుగా పెడితేనే కొంచెం క్రాస్గా పెట్టాను. చాలా పెద్ద గొడుగు తెచ్చారండి, మా మా అబ్బాయి వెళ్ళి తెచ్చాడు. సూపర్గా ఉందండి గొడుగు అయితే. పూజ అయితే అయిపోయింది. ఇంకా క్యారీర్కి టిఫిన్కి ప్రిపేర్ చేద్దామనేసి ఇలాగ వచ్చానండి కిచెన్లోకి. ఇదిగోండి, పెసరట్టుకి పెసరపప్పు పచ్చ పెసలు ఉంటాయి కదండి, అవి రెండు గ్లాసులు అయితే ఒక అర గ్లాసుకి ఇంకా తక్కువ, కాలు గ్లాసే అనుకోండి. స్టోర్ బియ్యం వేసాను, రాత్రి నానబెట్టేసానండి. అందులో నానబె బాగా కడిగి నానబెట్టేసాను. మిక్సీకి వేసుకునేటప్పుడు అల్లము, జీలకర్ర, పచ్చిమిర్చి వేసి మెత్తగా పేస్ట్ లాగా చేసేసి ఇందులో కలిపేసానండి. ఉప్పు వేసాను. సూపర్ టేస్ట్ అండి పెసరట్టు. ఆనియన్స్ కావాలంటే ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇంక ఆనియన్స్ వేసే ఓపిక లేక అలాగే వేసేసానండి. ఆనియన్స్ వేస్తే రాలిపోతూ ఉంటాయి అని మధ్యలో పైన వేస్తాను నేను, రాలిపోతూ ఉంటాయి. టైం లేదు ఇప్పుడు, హడావిడిగా లేట్ అయిందండి. ఈరోజు శుక్రవారం కదా, కాబట్టి హడావిడిగా క్యారీర్ ప్రిపేర్ చేయాలని చకచకా చేసేస్తున్నాను. బెండకాయ ఫ్రై చేస్తున్నానండి. ఇటుపక్క రైస్ కుక్కర్ పెట్టాను, రైస్కి బాక్స్కి పెట్టాలి కదా, లంచ్ బాక్స్కి బాబుకి. అందుకని ఇలాగా రాత్రే బెండకాయలు కట్ చేసి పెట్టాడండి మా అబ్బాయి. కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాడు. ఈ మధ్య బాగా హెల్ప్ చేస్తున్నాడులేండి మా అబ్బాయి. కొంచెం హెల్త్ ఇష్యూ ఎక్కువ అవుతుంది కదా నాకు, అందుకని కొంచెం హెల్ప్ చేస్తున్నారు ఇంట్లో ఇద్దరు. కూరగాయలు కట్ చేసి ఇవ్వడము, అలాగే ఇలాగ చిన్న చితక పనులు చేసి పెడుతున్నారు. వాళ్ళకి మనసులోనే thanks చెప్పుకుంటున్నానండి. మొత్తం అన్నీ నేనే చేసుకోవాలంటే బర్డన్స్ ఎక్కువ అవుతాయి కదండి. ఇప్పుడు కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల వాళ్ళు కూడా అర్థం చేసుకుంటున్నారు అనుకుంటున్నాను. బాగా హెల్త్ ప్రాబ్లం వస్తుందండి. ఏం చేయాలి, వెళ్ళాలంటే హాస్పిటల్కి నాలుగైదు రోజులు అక్కడ ఉండాల్సి వస్తుంది. అన్ని టెస్టులు చేసుకొని రావాలి, అందుకని వెయిట్ చేస్తూ ఉన్నాను. అదిగోండి పోపు పెడుతున్నానండి. హెల్త్ ఇష్యూ అంటే కొత్త వాళ్ళు ఎవరైనా లైవ్లో చూస్తుంటే అర్థం కాదు కదా, వీడియో చూస్తున్నప్పుడు, వ్లాగ్ చూస్తున్నప్పుడు వాళ్ళకి చెప్తున్నానండి. నాకు సయాటికా ప్రాబ్లం ఉంది, నెక్ పెయిన్, నెక్ దగ్గర పూసలు ఉంటాయి కదండి, అవి అరిగిపోయినాయి. అప్పుడప్పుడు మైల్డ్గా తల ఊగుతూ ఉంటుంది, తల తిరుగుతూ ఉంటుంది, ఊగుతూ ఉంటుంది కదా, సారీ, తల తిరుగుతూ ఉంటుంది. అందుకని కొంచెం హెల్త్ కేర్ బాగా ఎక్కువ తీసుకుంటూ ఉంటానండి నేను. ఎక్కువ అంటే మరీ పనులేమి చేయకుండా కాదు, అన్నీ చేస్తాను, ఎక్కువ రెస్ట్ రెస్ట్లో ఉంటాను. ఇదిగోండి పాట్ చూడండి, కిందంతా అదేంటి సాల్ట్ వచ్చినట్టు వచ్చేసింది వాటర్ వల్ల. తడి ఉంటుంది కదండి, ఎప్పుడు ఎప్పటికప్పుడు కడుగుతూనే ఉంటాను, ఎందుకు అలాగుంది. కుండలో నీళ్ళు, ఎండలండి రేణిగుంటలో విపరీతమైన ఎండలండి, ఫ్రిడ్జ్ వాటర్ పడవు నాకు, అందుకని ఇంకా కుండలో వాటర్ పోసుకొని తాగుతున్నానండి. ఇదిగోండి బెండకాయలు కట్ చేసి పెట్టాడు కదా మా అబ్బాయి, అది ఫ్రై చేసేస్తున్నాను. అదేంటి జీలకర్ర రైస్ చేస్తున్నానండి. అది జీలకర్ర రైస్కే ఇటు పక్క రైస్ పెట్టాను. అంటే మధ్యాహ్నానికి నాకు, మా వారికి అయితే రాగి ముద్ద చేస్తున్నానని చెప్పాను కదా, నాకు ఆ అబ్బాయికి మిగిలితే రాత్రి ఎవరో ఒకరం ఇద్దరం ఎవరో ఒకరం తినేస్తాం. కొద్దిగానే పెడుతున్నానండి బియ్యము రైస్. ఇంకెవరన్నా వచ్చారంటే సడన్గా అప్పుడు చేసుకోవాల్సి పడుతుందిలే అనేసి అలా చేస్తున్నాను. ఈ లోపల అవన్నీ చేస్తూ అంట్లు అప్పుడప్పుడు సర్దేస్తున్నానండి. ధనమ్మ కడిగేసి వెళ్ళింది కదా, అవన్నీ సర్దేసుకుంటే ఇక్కడ కొంచెం ప్లాట్ఫామ్ నీట్గా ఉంటుంది, ఏదైనా కట్ చేసుకోవడానికి కూడా అనువుగా ఉంటుంది కదా. ప్రతిరోజు ఇదే తంతండి, రొటీన్ పనులే ఉంటాయి నాకైతే. కూరలు మారుతూ ఉంటాయి కానీ వంటలు అయితే యాజ్ it ఈజ్గా చేసుకొని తినాల్సిందే కదండి. మగవాళ్ళు బయట తినేసినా కానీ మనం ఆడవాళ్ళం ఇంట్లో చేసుకొని తింటే సంతృప్తి అనిపిస్తుంది కదా. మగవాళ్ళు ఫంక్షన్లకు వెళ్ళినా తినేస్తారు, కానీ మనం వండుకొని తినడం అలవాటు అయిపోయిన వాళ్ళము బయట ఫుడ్ తిన్నా డైజెషన్, నాకైతే డైజెషనే అవ్వదండి. బయట ఎప్పుడైనా వంట ఒకసారి ఎప్పుడైనా ఫంక్షన్లకు అలాగ వెళ్ళాను అనుకోండి, తిన్నాను అంటే ఇంకా అన్డైజెషన్ బాగా ప్రాబ్లం చేసేస్తుంది. ఎందుకంటే అందులో అన్నీ వేస్తారు కదండి, మసాలా దినుసులు, అజినోమోటో ఎక్కువ వాడతారండి ఫ్రైడ్ రైసుల్లో. అది తింటే గ్యాస్ట్రిక్ ఫామ్ ఎక్కువైపోయేట్టుగా ఉంది. అది తగిలిందంటే వెజ్ రైస్లు అలా ఉంటాయి కదా, అవేమన్నా తిన్నాము అంటే ప్రాబ్లం వచ్చేస్తుంది. అందుకని బయట ఎక్కడా తిననండి నేను, ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ఫుడ్డే తీసుకుంటూ ఉంటాను. ఒకవేళ బయట ఎప్పుడైనా అసందర్భంగా వెళితే కర్డ్ రైస్ మాత్రమే, ఇంక విధిలేని పరిస్థితుల్లో అయితే కర్డ్ రైస్ తీసుకుంటానండి. అందులో డ్రై ఫ్రూట్స్ వేసిస్తారు కదా, దానిమ్మ, గ్రేప్స్, పపాయ, దోశ, కీరా కీరా దోశ అవన్నీ వేసిస్తారు కర్డ్ రైస్. అదంటే నాకు బాగా ఇష్టం అండి, అదొక్కటే తీసుకుంటాను బయట వెళ్తే, ఫ్యా అంటే ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు అండి. ఇంక మిగతా ఇంకేం తీసుకోను. ఇదిగోండి ఇంకా ఇలాగుందండి మా కిచెన్ బండ చూడండి. ఎప్పటికప్పుడు సర్దుకుంటూనే ఉండాలండి, అంట్లు గింట్లు ఎక్కడక్కడ సర్దుకుంటేనే నీట్గా కనిపిస్తుంది కదా. ఫ్రై అయితే అటుపక్క పెట్టాను, ఇటుపక్క రైస్ కుక్కర్ వెయిట్ వచ్చేసిందండి. ఇంకా రైస్ చల్లారే లోపల టిఫిన్కి ప్రిపేర్ చేసుకోవాలి. అన్నీ త్వర త్వర త్వరగా ఉదయం పూట కొంచెం లేట్ చేసామనుకోండి, ఉదయాన్నే హెవీగా అనిపించినట్టుంటుంది. చేసిన వరకే కాళ్ళంతా నొప్పులు వచ్చేస్తాయండి, ఎక్కువసేపు నించుంటాను కదా. ఉదయం ఆరు నుంచి పది వరకు మూడు గంటల సేపు నించుంటాను కదా, మూడేంటి నాలుగు గంటలు నాలుగు గంటల సేపు నించుంటాను కదా, కాళ్ళంతా గుంజేసినట్టు అయిపోతాయి, నర్వ్స్ ప్రాబ్లం ఎక్కువైపోతుంది. అందుకని అటు ఇటు అప్పుడప్పుడు వచ్చి కూర్చుంటూ ఉంటాను. కూర్చొని లేచి వెళ్తూ ఉంటా. సిమ్లోనే పెట్టి ఫ్రై చేస్తానండి ఎక్కువ ఫ్రైలు, ఇలాంటి ఫ్రైలంతా. మా ఇంట్లో దొండకాయ, బెండకాయ, వంకాయలు, ఆల్ వెరైటీస్ ఆల్ వెజిటబుల్స్ తింటారు. కానీ ఎక్కువగా తినేది వంకాయ, బెండకాయ, బీరకాయ, సొరకాయ. పిల్లలైతే సొరకాయ బీరకాయ తినరండి, మేము తినడమే. పిల్లలైతే ఇంకా వంకాయలు, బెండకాయలు, అదేంటి దొండకాయలు ఇలాంటివి తింటారు. గిన్నెలు సర్దుతున్నానండి, ఒక గిన్నె కనబడలే అందుకని వెతుకుతున్నాను. ఎక్కడొక్కడ సర్దుకుంటేనే కదండి వంటగది కూడా శుభ్రంగా ఉంటుంది. పెద్దవాళ్ళు చెప్తారు కదా, ఇంటి ఇల్లాలని చూస్తే ఆ ఇల్లుని చూడాల్సిన అవసరం లేదు అని చెప్తారు. అంటే ఇల్లుని చూస్తే ఇల్లాలని చూసినట్టు, ఇల్లాలని చూస్తే ఇల్లుని చూసినట్టు. ఇల్లాలు ఎంత అలంకరించుకున్నా కానీ ఇల్లు గందరగోళంగా ఉందంటే శుభ్రత అనిపించదు కదండి. ఎవరైనా వచ్చారంటే ఈ ఇంట్లో ఆడది ఉందా లేదా అన్నట్టుగా అనిపించకూడదు. మన ఇల్లు శుభ్రంగా ఎక్కడొక్కడ నీట్గా సర్దుకుంటూ ఉంటే ఇల్లు చూడ్డానికి కూడా బాగుంటుంది, మన మనసుకి ప్రశాంతంగా ఉంటుంది. ఎవరైనా మన ఇంటికి వచ్చినా ఇంకొద్దిసేపు వీళ్ళతో మంచి మాటలు మాట్లాడాలి అని అనిపిస్తుంది. మన ఇల్లే గందరగోళంగా చిరాగ్గా ఉందనుకోండి, ఎక్కడొక్కడ పడేసి ఉన్నామనుకోండి, ఇంకా మన ఇంటికి వచ్చిన వాళ్ళకు కూడా మనలాగే విసుగ్గానే ఉంటుంది. మనం విసుగు విసుగ్గా చేసుకుంటూ ఉంటాం. కొంచెం ఓపిక చేసుకొని అన్ని పనులు చేసేసుకున్నాం అనుకోండి, మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. వచ్చిన వాళ్ళు ఎవరైనా వస్తే ఒక ఇంటికి వచ్చినట్టు కాదు, ఒక ప్రశాంతమైన వాతావరణానికి వచ్చినట్టు అనిపించాలండి. అలాగుండాలి మన ఇంటి వాతావరణము. అదిగోండి మెసేజెస్, కామెంట్స్ వస్తున్నాయండి. ఇవి పెద్ద సమస్య అయిపోతుంది. నేను మధ్యలో మర్చిపోతున్నాను, ఎవరన్నా ఫోన్ చేస్తారేమో అనేసి ఆలోచన లేకుండా మ్యూట్లో పెట్టకుండా లైవ్ వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నానండి. ఎన్నిసార్లు ముందు అనుకుంటాను, దాని తర్వాత రొటీన్ అయిపోతుందండి ఇది. ప్రతిసారి ఎవరో ఒకరు ఫోన్ చేయడము, ఆ సౌండ్ పడడము ఇలాగ అవుతుంది. ఈసారి ఇంక మర్చిపోకుండా మ్యూట్లో పెట్టి చేయాలండి, లైవ్ అదే వాయిస్ ఓవర్ ఇవ్వాలి. ఏమండి, వీడియోలు అప్లోడ్ చేయడం అంటే చాలా సాధారణం, వీళ్ళు ఊరికే చెప్తున్నారు అనుకుంటాం, కానీ అవన్నీ వీడియోలు తీసి అవన్నీ రెడీ చేసుకొని వీడియోలు తీసి అప్లోడ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి అవన్నీ చూసుకోవడం అంటే పెద్ద ప్రాసెస్ అండి. ఏమో అనుకుంటాం కానీ తీస్తుంటే రోజు రోజుకి నాకు కూడా దాని కష్టము, అందరి కష్టం తెలుస్తుంది. నేనేం పెద్ద యూట్యూబర్నేం కాదు, నాకు తెలిసినవి నేను చేయడంలో ఇంత శ్రమ ఉంటుందా? మనమేమి ఈజీగా వాళ్ళని బ్యాడ్ కామెంట్స్ పెట్టి అందరినీ బాధ పెట్టేస్తూ ఉంటామండి. లైవ్లో అయితే లైవ్ నేను అందరి లైవ్లు చూస్తున్నాను. నా లైవ్తో పాటు మన వాళ్ళందరివి కూడా చాలా వరకు ఫాలో అవుతున్నాను నేను. కొంతమంది లైవ్లో అయితే బ్యాడ్ కామెంట్స్ ఎలా పెడతారని మనసు ఎలా ఒప్పుతుందండి అలాగ బ్యాడ్ కామెంట్స్ పెట్టడానికి? మీకు నచ్చకపోతే వేరే లైవ్లోకి వెళ్ళిపోవచ్చు కదా. ఇతరులని బాధ పెట్టే అధికారం మనకి ఎవరు ఇచ్చారండి? వాళ్ళు ఏదో వాళ్ళ లక్ష్యం కోసం వాళ్ళు చేస్తూ ఉంటారు. మనకు నచ్చలేదు, మనం ఎంకరేజ్ చేయలేదు అనుకోండి, కనీసం బాధ పెట్టే అధికారం కూడా మనకు లేదు కదా. ఎంకరేజ్ చేయకపోతే పోయినారు, మరి బాధ పెట్టే అధికారం కూడా మనకు లేదు కదండి. ఎంత బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారంటే పాపం. మంచి రెండు మూడు లైవ్లు చూశాను ఈరోజు. నేను రాస్ మీటింగ్కి వెళ్ళానండి ఈరోజు, అందుకే మనది లైవ్ స్టార్ట్ చేయలేదు, మార్నింగ్ లైవ్ లేదు మనది. రాస్ మీటింగ్, రాస్ గ్రూప్లో మెంబర్ అండి నేను. అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళి ఖాళీగా గ్రూప్ వేరే గ్రూప్ జరుగుతుంటే నాకు కొంచెం టైం దొరికింది. లైవ్లు పెడుతున్నారు. ప పదిన్నర నుంచి ఎవరిదో స్టార్ట్ అయినాయి లైవ్లు లైవ్లు ఎన్ని బ్యాడ్ కామెంట్స్ అండి. వాళ్ళ మనసు ఎంత బాధపడుతుంది చదువుతుంటే. ఎంత డిలీట్ చేసేసినా కానీ అవి మనసులో ఉండిపోతాయి కదండి. చదువుతాము, అవి చదవకుండా స్కిప్ చేసేయాలంటే కూడా ఒక్కొక్కసారి కుదరదండి. ఎందుకంటే ఆటోమేటిక్గా అందరివి చదువుతూ వస్తూ ఉంటాము, వాళ్ళది కూడా నోటికి వచ్చేస్తుంది, చెప్పేస్తాము. దాని తర్వాత చెప్పేసిన తర్వాత అయ్యో అని డిలీట్ చేస్తాం. కానీ మన నోట్లోకి వస్తే, మన మైండ్లోకి వచ్చి నోట్లోకి వచ్చేస్తుంది కదా. కాబట్టి ఆ బాధ ఎంత బాధ అనేది మనకు అనుభవించే వాళ్ళకి తెలుస్తుందండి. పెట్టే వాళ్ళేమి ఈజీగా పెట్టేస్తారు, అది రిసీవ్ చేసుకున్న వాళ్ళకు ఉంటుంది చూడండి, అది మహాపాపం అండి. పైకి ఏదో సొల్లుగా సొల్లుగా మాట్లాడేస్తూ ఉంటారు కానీ, కామెంట్లు పెట్టేస్తూ ఉంటారు కానీ ఎదుటి వాళ్ళ మనసు ఎంత బాధపడుతుంది. వాళ్ళు ఏడు ఏడ్చే వాళ్ళు కూడా ఉన్నారండి లైవ్లో. బ్యాడ్ కామెంట్స్ చూసి ఏడుస్తున్నారు కొంతమంది, ఎందుకు ఇలాగ పెడుతున్నారు అని. అంతే కదా, మా వాళ్ళని బాధ పెట్టే అధికారం మనకి ఎక్కడిదండి? ఎవరైనా ఎవరికైనా ఇచ్చారా? ఏ దేవుడు, ఏ దేవత, ఏ ధర్మశాస్త్రంలో కానీ ఎవరైనా కఠినమైన మాటలు, బ్యాడ్ వర్డ్స్ వాడమని చెప్పారా? పోనీ మన తల్లిదండ్రులు ఎవరికైనా చెప్పారా ఇలాగ మాట్లాడండి, అలాగ మాట్లాడండి, అందరినీ ఇలా బాధ పెట్టండి అని ఎవరైనా చెప్పారా? ఎవరు చెప్పలేదు కదా. మరి మన సంస్కారం ఏమైంది? మనం పెంచిన సంస్కారం ఏమైందండి? మనం మన తల్లిదండ్రులు పెంచిన సంస్కారము, మన తోడబుట్టిన వాళ్ళతో గడిపిన సంస్కారము, మన ఫ్రెండ్స్తో గడిపిన సంస్కారం, మన సంస్కారాన్ని బట్టే మన ఫ్రెండ్స్ కూడా తయారవుతారండి. ఇది మాత్రం పక్కా. మనకి ఎలాంటి మంచి సంస్కారం ఉంటే స్నేహితులు కూడా మంచిగానే ఉంటారు. మనకు చెడు సంస్కారం ఉందనుకోండి, మన చుట్టూ వాతావరణం, మన ఫ్రెండ్స్ కూడా అలాగే తయారవుతారు. ఇంకా ఇంకా దిగజారిపోవడం గొప్ప, మరి ఇంకొంచెం ఉన్నతమైన స్థానానికి వెళ్ళడం గొప్ప, ఆలోచించుకోండి మీరే. అంటే లైవ్లో చె చెప్పాలి కొన్ని మాటలు నేను, అందుకని వ్లాగ్లో చూసిన వాళ్ళైనా తెలుసుకుంటారు, చెప్పగలుగుతారు వేరే వాళ్ళకని. అంటే మీరు చె మాట్లాడుతున్నారని కాదండి, ఎవరైనా ఒక్కరికైనా ఈ మెసేజ్ వెళితే నేను వెరీ వెరీ హ్యాపీ అండి. అలాంటి వాళ్ళకి బ్యాడ్ కామెంట్స్ ఎవరైతే పెట్టి అందరి దుఃఖానికి కారణమవుతున్నారో వాళ్ళకి ఒక్కరికి వెళ్ళినా సరే ఈ మెసేజ్ భగవంతుడు వాళ్ళని రక్షించాలండి. అంతే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక తల్లిగా, ఒక అక్కగా, ఒక చెల్లిగా, ఎలాగైనా సరే, ఏ సంబంధంతో అయినా సరే, అమ్మమ్మ నానమ్మ లైవ్లో ఎంత బాగా ప్రేమగా పిలుస్తుంటారండి. అమ్మమ్మ అంటారు, నానమ్మ అంటారు, అవ్వ అంటారు, అమ్మ అంటారు, అక్క అంటారు, చెల్లి అంటారు. ఎన్ని సంబంధాల్లో పిలుస్తున్నారు. ఆ పిలుపుల్లో ఉండే మాధుర్యము ఈ బ్యాడ్ కామెంట్స్లో ఉంటుందా? బ్యాడ్ కామెంట్స్ స్త్రీకి పురుషుడికి ఉండే అవయవాల గురించి చెప్పేస్తే తెలియని వాళ్ళు ఎవరున్నారు? చెప్తే వచ్చే ఆనందం రాక్షస ఆనందం కదా అది. రాక్షస ఆనందం శాడిజం అంటారు. కాబట్టి అలాంటి శాడిజం పెంచుకోవాలా తగ్గించుకోవాలా మనము? కాబట్టి మనకు మనం ఆలోచించుకోవాలండి. ప్రతి ఒక్కరము కూడా ఒక తల్లిగా చెప్తున్నాను, నా పిల్లలు అనుకొని ఎవరికైనా ఒక్కరికి రీచ్ అయినా చాలు. ఇదిగోండి దొండకాయ సారీ బెండకాయ ఫ్రై అయిపోతుంది. ఇక్కడ జీరా రైస్కి ప్రిపేర్ చేస్తున్నానండి. రోజుకు ఒక్కొక్క వెరైటీ రైస్ కదా, నాకు తెలిసినవే చేస్తున్నాను. బాక్స్కి కూరలు ఎత్తుకొని పోవట్లేదండి మా అబ్బాయి, ఒలికిపోతుందని రైస్ చేస్తున్నాను. రైస్లోకి జీలకర్ర ఒక ముందు మర్చిపోయానండి, కొద్దిగానే వేసాను. ఇంక జీలకర్ర రైస్ కదా అని ఇంకొంచెం వేసా, వేగిపోతుందండి. ఆ ఎర్రగడ్డలు వేగే లోపల అది కూడా వేగిపోతుంది. సన్నగా ఉంటుంది కదా జీలకర్ర, త్వరగా వేగిపోతుంది. అందులో వే పచ్చిశనగపప్పు కొద్దిగా వేసాను, ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర నిండుకుందండి. రేపు సంత కదా, సంత నుంచి తెస్తారులే అనేసి ఇంకా అది వేయలేదు, ఈ ఒక్క పూటకి ఏముందిలే అని. జీడిపప్పులు కొన్నేసానండి, సాల్టు, పచ్చిమిర్చి ఇవన్నీ కలిపి ఒక్కొక్కటి వేపుకొని, అంటే వేపుకొని ఏపుకొని అంటున్నాను, దానికి కూడా జోక్ అయిపోతారు మరి, కామెంట్ పెట్టబోతారు. వీలైతే మనం మంచి కామెంట్స్ పెడదామండి, మంచిగా అందరినీ వీలైతే సంతోష పెడదాము. బాధ పెడితే ఇంకా మనకు ఆ బాధ ఒకటికి పది రెట్లు రెట్టింపై మన దగ్గరకు వస్తుందని మనం ఎందుకు మర్చిపోతున్నాము? నాకైతే తెలియట్లేదండి. మన మనం వేసిన బంతి మన చేతికే వస్తుంది. గోడకు బంతి విసిరేసామనుకోండి, ఆ బంతి తిరిగి మన చేతికే కదా వస్తుంది.
మనం మనం నేరుగా ఉండి గోడకి నేరుగా నించొని బంతి విసిరామంటే ఆ బంతి మన దగ్గరికే వచ్చి చేరుతుంది. కాబట్టి మనం చేసిన కర్మల ఫలము మన వెనకలే మనకు తోడు ఒకటికి పది రెట్లే వచ్చి చేరుతుందండి. ప్లీజ్ పిల్లలు, అలా బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి. ఎందుకు నేను ఇంతగా చెప్తున్నానంటే రాత్రి నిద్ర పట్టలేదండి. లైవ్ చూశాను, ఇద్దరు లైవ్ చూశానండి. మన తెలుగు వాళ్ళే. ఏడుస్తుంది ఆ అమ్మాయి పాపం, లైవ్లో బ్యాడ్ కామెంట్స్ చూసి ఏడుస్తుంది. ఛానల్ పేరైతే నాకు అర్థం కాలేదు కానీ ఎంత బ్యాడ్గా పెడుతున్నారో కామెంట్స్ అంటే అమ్మాయి చెప్పుకోలేక కట్ చేస్తుంది, ఏడుస్తూ ఉంది. అసలు ఆ అధికారం మనకి ఎవరిచ్చారండి, అది చెప్పండి ముందు. మనకు నచ్చలేదు, ఇప్పుడు నాకు కూడా లైవ్ నచ్చలేదు, ఆ వ్లాగ్ నచ్చలేదు, కట్ చేసేసి వేరేది వేరేది చూస్తాను. మరి వేరే దాంట్లోకి వెళ్ళకుండా, వేరే లైవ్లోకి వెళ్ళకుండా మనం వాళ్ళని బాధ పెట్టే అధికారం మనకు ఎంత మాత్రం ఎంత మాత్రం లేదండి. ప్లీజ్ దయచేసి బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి ఎవరికైనా సరే. ఒక బ్రదర్ చేస్తున్నారు లైవ్, ఆ బ్రదర్ని కూడా బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు. అవురా అనిపించింది. ఆ బ్రదర్ పేరు ఏం పేరు నాకు గుర్తు రావట్లేదు కానీ మామూలుగా నా ఛానల్లో లైవ్లు చూస్తూ ఉంటే ఆ అన్నయ్య లైవ్ వస్తుంది. ఎంత ఎంత వల్గర్గా తిడుతున్నారు అన్నయ్యనంటే అసలు అవసరమా, లేడీస్ని తిడుతున్నారని బాధపడ్డాము. నేను రాత్రి మొదటిసారి ఆ బ్రదర్ని తిడుతుంటే వామ్మో మగోళ్ళని కూడా ఇలా బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారా అని బాధ వేసింది నాకు. ఒక పది నిమిషాలు చూశాను. అన్న రిటర్న్ రిటర్న్ కూడా ఇచ్చారులే బాగానే, వాళ్ళకి చెప్పుతో కొట్టినట్టు సమాధానం ఇస్తున్నాను అని చెప్పారు. ఇంక వాళ్ళు నోరు మూసుకొని వెళ్ళిపోయినారులేండి. అదిగోండి బెండకాయ ఫ్రై అయితే తయారైపోయింది. దాంతోపాటు పెసరట్టు వేస్తున్నానండి. పెసరట్టుకి టిఫిన్ అయిపోయే సారీ క్యారియర్కి అయిపోయే లోపల టిఫిన్ టైం కూడా వచ్చేస్తుందండి. అదే చెప్పాను కదా, పది తొమ్మిదిన్నర లోపల ఈ రెండు అయిపోవాలి. టిఫిన్ అయితే ఎనిమిదిన్నరకే అయిపోవాలి. ఈరోజు ఫ్రైడే కదా, కొంచెం లేట్ అయింది, తొమ్మిది అయిందండి. దోశ వేసిస్తున్నాను మా వారికి. ఈ దోశకి కొబ్బరి చట్నీ వేసానండి. నిన్న వినాయకుడి నిమజ్జనం రోజు కొబ్బరికాయ కొట్టాము, హారతి ఇచ్చామండి. వెళ్ళేటప్పుడు స్వామివారు వెళ్ళేటప్పుడు హారతి ఇచ్చాము. ఆ కొబ్బరి ముక్క ఉండింది, దాన్ని కొబ్బరి చట్నీ చేశాను. పుట్నాల పప్పు వేసి చట్నీ చేశాను. ఉల్లికారం ఉండిందండి మొన్న చేసిన, అంటే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నానండి. మొన్న మధ్యాహ్నం మొన్న తెల్లారు చేశాను కదా. వేస్ట్గా ఏది పడేయనండి నేను, బాగున్నాయి అంటే అన్నీ వాడుకుంటాము. ఈరోజు ఉందని పడేస్తే రేపు లేని రోజు ఎవరిస్తారండి? కాబట్టి ఎక్కువగా వేస్ట్గా వేస్ట్ శాతం ఎక్కువ పోనీను, ఉన్న వాటిల్లోనే సర్దుకొని తింటాము, లేకపోతే చేసుకుంటాము. అంతేకాని ఉన్న పడేసేసి బాధపడడం కంటే ఉన్న వాటిల్లో సర్దుకోవడంలోనే కదండి ఆనందం ఉంది. ఆ ఉల్లికారము ఈరోజు చేసిన కొబ్బరి చట్నీ అండి టిఫిన్లోకి. ఇదిగోండి మన వుడ్ వర్క్ ఎంతవరకు వచ్చిందో చూపిస్తున్నాను. ఫినిష్ అయిపోయిందండి. ఇదిగోండి మిర్రర్ మిర్రర్ తీసి చూపిస్తున్నాను, డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్, అందులో నేను కనిపిస్తున్నాను చూడండి. నేను నిన్న మధ్యాహ్నం నుంచి వెళ్ళలేదండి పైకి, పెట్టేస్తున్నారు మిర్రర్ పెట్టేస్తున్నారు. మా వారికి భలే ఇంట్రెస్ట్ వచ్చేసిందండి హౌస్ వర్క్ అంటే, అనుభవం ఎక్కువైపోయిందా, బాగా ఇవి చేయించడం అంటే ఇంట్రెస్ట్గా చేపిస్తున్నారు. అదిగోండి క్లాంపులు పెట్టి బిగించారండి, ప్లేట్లు షీట్ అది లోపల డ్రాల్ లాగా బట్టలు పెట్టుకోవడానికి చాలా బాగా చేశారండి వీళ్ళు. హిందీ వాళ్ళు, మధ్యప్రదేశ్ వాళ్ళు అండి వీళ్ళు. బాగా నీట్గా చేస్తున్నారండి వర్కు. మామూలుగా ఇక్కడ వాళ్ళతో అయితే మా వారు అరిసి అరిసి పెట్టేవాళ్ళు, వీళ్ళతో కామ్గా చేయించుకుంటున్నారు పని. నేనైతే ఫుల్ హ్యాపీ అండి. మొదటి రెండు రోజులు భయపడ్డాను కానీ వీళ్ళతో ఎలాగ ఏగాలో ఏమో అని. మా వారికి హిందీ రాదు, వీళ్ళు ఫుల్ హిందీ. ఇంక అన్నయ్య మా వారు తెలుగులో చెప్తున్నారు, వాళ్ళేమో వచ్చిరాని తెలుగు, ఈయనకు అన్నీ తెలుగు తమిళ్ళు, ఇంకా ఏదో అడ్జస్ట్ అయ్యి చేస్తున్నారు. ఇదిగోండి డ్రా ఇది జరుపుకునే విధంగా డోర్లు పెట్టారండి. కబోర్డ్స్ బెడ్రూమ్లో బట్టలు పెట్టుకునే ఉంటాయి కదా, వాటికి దాన్ని ఏమంటారు. ఇదిగోండి అబ్బాయి సన్మైక్ అంటిస్తున్నాడు చూడండి ఒక అబ్బాయి. ఇద్దరే చేశారండి, ఇద్దరు పిల్లలే చేశారు ఈ వర్క్ అంతా కూడా. ఒక పదహైదు రోజులు అయిపోయినట్టుందండి, పది పన్నెండు రోజులు పదమూడు రోజులు అయినట్టుంది, ఇంకా ఎక్కువే అయిందనుకుంటా నేను త్వరగా అలాగైంది. ఇదిగోండి టీవీ టీవీ పెట్టే దగ్గర ఇలా చేశారండి. బాగుందండి చూడ్డానికి, రియల్గా చూస్తే చాలా చాలా బాగుంది, బాగా నచ్చింది కూడా నాకు. అయితే ఇంతవరకు చేసి వేరే వాళ్ళకి ఇవ్వడం ఎందుకు, మనమే ఉంచుకుందాము అంటున్నారు మా వారు. చూడాలి, పిల్లలు వచ్చారు అంటే ఓకే అంటే వాళ్ళు షిఫ్ట్ అవ్వడము ఏదో ఒకటి జరుగుతుంది, లేదంటే రెంట్కి ఇచ్చేయాలి. ఇదిగోండి మా రాస్ మీటింగ్ ఇంకో గ్రూపు జరుగుతోందండి. ఇంక నేను ఖాళీగా కూర్చొన్నానని ఒక రెండు ఒక పది సెకండ్లు వీడియో తీశాను. నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్ ప్లీజ్.